దేవుని యొక్క వాక్యంలో నుంచి ప్రార్థన కొరకై ఒక చిన్న భాగం జ్ఞాపకం చేసుకుని ప్రార్థనలోకి ప్రవేశిస్తాం. కీర్తనలు 123వ కీర్తన, 123వ కీర్తన మార్చి మార్చి చదువుదాం. 4 వచనాలు ఉంటాయి. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను.
దాసుల కన్నులు తమ యజమానుల చేతట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతట్టును చూచునట్లు
దేవుడు యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారం పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చి ఉన్నవి.
మమ్ము కరుణింపుము.
మమ్మను కరుణ. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యంలో చక్కని మాట జ్ఞాపకం చేయబడుతుంది. దాసుల కన్నులు తమ యజమాని చేతట్టు, దాసి కన్నులు తన యజమానురాలి చేతట్టు. కాబట్టి ఇక భాగంలో ఇది యాత్రా కీర్తనగా చెప్పబడతా వచ్చింది. దాదాపుగా 120వ కీర్తన దగ్గర నుంచి 134వ కీర్తన వరకు ఇవన్నీ కూడా యాత్రా కీర్తనలు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముకి వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా పర్వతాలు ఎక్కి అలసట లేకుండా ఉండు కొరకై ఈ పాటలు వారు పాడుకుంటూ వెళ్ళేవారు. సరే, తలంపు ఏంటంటే, కాబట్టి మనం ప్రార్థన చేసే ముందు మొట్టమొదటిగా జ్ఞాపం ఏమంటున్నాడు కీర్తనకారుడు? ఈ పాట రాసిన ఆయన ఏమంటున్నాడు? ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. కాబట్టి ప్రభు ఆయన ఎవరు అనేటువంటిది, ఆయన స్థానం ఏంటి అనేటువంటిది జ్ఞాపం చేస్తూ ఉంది. అదే సమయంలో కాబట్టి ఈ కీర్తనాకారుడు తానెవరు, తన స్థానం ఏంటి అనేటువంటిది కూడా జ్ఞాపం చేసుకుంటా ఉన్నాడు. కాబట్టి ప్రభు ఏమో ఆకాశమందు ఆసీనుడైన వాడుగా ఉన్నాడు, మనమేమో భూమి మీద ఆయన పాదపీఠము, ఆయన పాదముల కింద ఉన్నటువంటి వారుగా ఉంటున్నాం. కాబట్టి ఎంత వ్యత్యాసం ఉంది. ఇక్కడ ప్రార్థనలోకి వెళ్ళే ముందు జ్ఞాపం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎవరిని అడుగుతున్నామో, ఆయన స్థానం ఏంటి, ఆయన స్థితి ఏంటి ఎరిగి మనం ప్రార్థన చేయాలి. మనం ఎక్కడ ఉన్నామో, మన స్థానం ఏంటో, మన స్థితి ఏంటో ఎరిగి మనము ప్రార్థన చేయవలసిన వారిగా ఉన్నాం. ఎన్నోసార్లు అలా ఉండదు. ఎన్నోసార్లు దేవుడు మన తోటివాడిగా ఎంచి ఆయన సలహాలు చెప్పి, సూచనలు చెప్పి, ఆయన ఆలోచన చూడకుండా అట్లాగ ఉంటుంది. కాబట్టి కీర్తనాకారుడు మొట్టమొదటిగా తను ఏమని అంటున్నాడంటే, దేవుడు ఆయన ఆకాశమందున్నాడు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవదిగా మనం చూస్తూ వచ్చినప్పుడు రెండవ వచనంలో, దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టు, దాసి కన్నులు తన యజమానురాలి. ఇక్కడేమో దాసులు అన్నాడు, కిందేమో దాసి అన్నాడు. ఇక్కడ దాసుల కన్నులు అని అంటే దాసు తమ అక్కడ బహువచనం ఉపయోగించబడింది. దాసి అన్నప్పుడు ఏకవచనం తన యజమానురాలి అనేటువంటిది కూడా ఉపయోగించబడింది. ఇక్కడ యజమానుడు యజమానురాలని పక్కన పెడితే దాసులు అనే దేవుని ప్రజలుగా మనకు గుర్తుగా ఉంది. దాసి అనేటువంటిది ఏకవచనము దేవుని యొక్క సంఘానికి గుర్తుగా అనుకోవచ్చు. ఏదేపటిప్పుడు కూడా ఈ యొక్క దాసులు కానీ దాసి కానీ ఆ యజమానుడు యజమాని రాలి యొక్క చేతి తట్టు వారు చూస్తూ ఉంటున్నారు. చేతి తట్టు ఎందుకని చూస్తున్నారు? వారు సహాయం చేస్తారని చూస్తున్నారు. అంటే ఏం సహాయము అంటే, ఇంతకుముందు ఏదో అడిగారు, అయ్యా నాకు అది అవసరమా అని అడిగారు, సరేలే అని అన్నట్టున్నాడు యజమానుడు, లేదంటే సరేలేమ్మా ఇస్తాలే అని అన్నట్టుంది. కాబట్టి ఇప్పుడు చేతి తట్టు అంటే అర్థం ఏంటంటే, కాబట్టి ఎప్పుడు ఇస్తాడని కనిపెట్టుకొని ఉంటాం అనమాట. చెప్పాడు కదా, ఇస్తానని చెప్పినాడు కాబట్టి ఇస్తాడన్నట్లుగా. బహుశా కొంత డబ్బులు అడిగినారు అనుకోండి, ఆయన అద్దం ముందు పెట్టుకుని తలదూకుంటుంటే ఓహో ఇప్పుడు కాదు మళ్ళా అనుకోవటానికి. అదే పర్సు తీసినాడు అనుకోండి, బీరో తలుపు తీసినాడు అనుకోండి, అప్పుడు ఏంటి ఆలోచన, ఓహో ఏదో సహాయం చేయబోతున్నాడు అన్నట్లుగా. కానీ ఇక్కడ తలంపు ఏంటంటే, రెండవదిగా వారు ఏమైతే యజమానుడు మాట ఇచ్చినాడో ఆ మాట నెరవేర్పు కొరకు వారు చూస్తూ ఉంటున్నారు. అదే మాదిరి కాదు, ఇంకో మాట మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నప్పుడు ఇక్కడ మరి చేతి తట్టు ఎందుకు చూస్తూ ఉన్నారు? ఏం చేతి తట్టే చూస్తేనే ఇస్తాడా యజమానుడు? అరే అమ్మో నా చేతి తట్టు చూస్తున్నాడు కదా, ఇవ్వకపోతే బాగుండదని ఇస్తాడా? కానీ అట్లా కాదు. అంటే యజమానుడు ఇద్దాంలే అనే ఆలోచన ఉండుంటుంది. ఈ యొక్క దాసుడు దాసి ఎప్పుడైతే ఆ చేతట్టే చూస్తూ ఉన్నారో అప్పుడు యజమానుడు అది దాన్ని ఏమంటారంటే మరి గుర్తు చేసినట్లు, జ్ఞాపకం చేసినట్లు. కాబట్టి అట్లా అని చెప్పి అయినంత మాత్రం ఇవ్వాలని నియమం ఏం లేదు. కానీ కొంతవరకు యజమానుడు ఎరగటానికి అక్కడ ఉన్నట్టు ఉంది, అందుకనే వేచి నా వైపు చూస్తున్నాడు, చేతి వైపు చూస్తున్నాడు, ఇస్తానని చూస్తున్నాడు అనేటువంటిది. కానీ జ్ఞాపకం చేయడం. కానీ ప్రార్థన అంటే అర్థం ఏంటంటే, మొట్టమొదటిగా ప్రభువు యొక్క స్థానము, ఆయన స్థితి, మన స్థానము స్థితి ఎరిగి ప్రార్థన చేయటం. రెండవదిగా ప్రభు ఏదైతే మనకు మాట ఇచ్చినాడో, వాగ్దానం ఇచ్చినాడో, ముందుగా తను సెలవు ఇచ్చినాడో, కాబట్టి బయలుపరచబడిన ఆయన చిత్తము కొరకు కనిపెట్టుకోవటం అనేటువంటిది ప్రార్థనగా చూస్తూ ఉన్నాం. మూడవదిగా ప్రార్థన అంటే అర్థం ఏంటంటే, కానీ ప్రభు ఏమైతే ఆయన మాట ఇచ్చినాడో ఆయన జ్ఞాపకం చేసేటువంటి, అందుకనే మనకు ఒక పేరు కూడా ఇవ్వబడింది, జ్ఞాపకర్తలారా, యెహోవాని విశ్రమింపనీయకుడి, యెహోవా జ్ఞాపకర్తలారా అని ఉంటుంది. ప్రార్థన అంటే అర్థం ఏంటంటే ప్రభు జ్ఞాపం చేయటం, కాబట్టి ప్రభు గుర్తు చేయటం. మోషే అదే చేసినాడు. ఆ యొక్క ఎప్పుడైతే విగ్రహారాధన వైపు ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళిన సందర్భంలో ప్రభు మరి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబును గుర్తు చేసినాడు, వారితో ఆయన చేసిన ప్రమాణం గుర్తు చేసినాడు. కాబట్టి అలా జ్ఞాపం చేయడం అనేది ఎంత ఎఫెక్ట్. కానీ యజమాని ఇస్తాడు, జ్ఞాపం చేసినా చేయకపోయినా ఇస్తాడు. కాబట్టి ఇలా జ్ఞాపం చేయడం ద్వారా కాబట్టి ఇచ్చేటువంటిది కొంత త్వరగా ఇవ్వట కొరకై కొంత ఉపయోగపడేదిగా మరి వారు ఆ యజమాని చేతడు చూసినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. తర్వాత దేని వాక్యంలో మరి చూస్తూ వచ్చినప్పుడు అదే రెండో వచనంలో, మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. కాబట్టి చేతి తట్టు అంటే ఇక్కడ నేను మాట ఇచ్చాను కాబట్టి నెరవేర్చుకోవాలని కాదు. నువ్వు మాట ఇచ్చావు కదా, ఇచ్చినప్పుడు నువ్వు ఎందుకు నెరవేర్చుకో అంటానికి ఉంటుందా? ఆయన యజమానుడు, మనం దాసుడు. కాబట్టి లేదంటే మరి చేతి తట్టు ఎంతసేపు చూస్తున్నా కదా, చూస్తా కూడా నువ్వు నా అక్కడ ఎరిగి ఉండి కూడా నువ్వు ఎందుకు ఇలేవు అంటానికి కూడా లేదు. ఆయన మాట ఇచ్చాడంటే ఆయన కనికరం, అది మాదిరే కాదు, మాట ప్రకారంగా ఇచ్చాడంటే ఆయన కనికరం. ఇచ్చేదేదో ఆలస్యంగా ఇచ్చినా ముందుగా ఇచ్చినా ఇచ్చినాడంటే కనికరం అంతే. అది దేవుని యొక్క కనికరం అంతే. అది రూల్ ఏమి కాదు, నియమం ఏమి కాదు. మన రక్షణ నుంచి దేవుని మనం పొందే ఏది కూడా అది ఖచ్చితమనే కాదు. అది అంటే ఇంకోటి అనవచ్చు, ఆయన మేము ఆయన పిల్లలం కదా, హక్కు ఉంది కదంటే అది వేరే భాగం. కాబట్టి తలంపు ఏంటంటే కాబట్టి కనికరము ఆయన దయ కొరకు. అందుదేని వాక్యంలో మనం చూస్తాం కదా, అవన్నీ ఆయన దయ కొరకు కనిపెట్టించుకున్నవి, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవు, నీ గుప్పులు ఇప్పి మరి ఒక నీ గుప్పులు ప్రతి జీవి కోరిక నువ్వు తీర్చుచున్నావు.
ప్రతి జీవి కోరిక.
కాబట్టి నువ్వు ఇచ్చే మంచి వాటిని అవి తిని ఏమవుతున్నాయి? తృప్తి చెందుతున్నాయి. అయినను నీవు ముఖం మరుగు చేసుకొనగా అవి కలత చెందుతున్నాయి. ఇక్కడ ఏదైనా వాక్యంలో అవన్నీ నీ దయ కొరకు కనిపెడుతున్నాయి. అయితే ప్రభు కూడా ఏం చేస్తున్నాడు? గుప్పులిప్పిస్తున్నాడు. అంటే కనిపెట్టినంత మాత్రం నువ్వు కనిపెట్టుకుంటే నువ్వు మాకెందుకు ఇవ్వటానికి లేదు, కేవలం దయ అంతే. కానీ ఎప్పుడు ఇస్తాడనేటువంటి కూడా ఆయన దయ. తగిన సమయంలో నువ్వు వాటికి ఆహారం పెట్టేది అని రాయబడి ఉంటుంది. కానీ తలంపు ఏంటంటే ప్రార్థన అంటే అర్థమైందంటే మొదటిది ప్రభు యొక్క స్థానము, ఆయన స్థితిని ఎరిగి మన స్థానం ఏంటి, మన స్థితి ఏంది ఎరిగి ప్రార్థన చేయటం. ప్రార్థన అంటే అర్థం ఏంటంటే దేవుడు ఏదైతే మాట ఇచ్చినాడో దాని నెరవేర్పు కొరకు కనిపెట్టుకొని ఉండటం. ప్రార్థన అంటే అర్థం ఏంటంటే కాబట్టి ప్రభువుకి జ్ఞాపకం చేయటం, జ్ఞాపకర్తలుగా ఉండటం. నాలుగోదిగా ప్రార్థన అంటే అర్థం ఏంటంటే కేవలం అంటే కేవలం దేవుని యొక్క దయ కనికరం కొరకు కనిపెట్టుకొని ఉండటము అనేది దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. ఐదవదిగా ఇదే వచ్చిన భాగంలో రెండవ వచనంలోనే చివరి లైన్లో మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. కానీ మెట్టుకు అక్కర కొరకు అక్కర కలిగి ఉండటం అనేది, అక్కర కొరకు ప్రభు దగ్గర రావటం అనేది, ప్రభుతో మనవి చేయటం అనేది, ఇదంతా కూడా చివరికి ఏ అనుభవం తీసుకెళ్తుంది? ఆయన తట్టు చూచేటువంటి అనుభవం తీసుకెళ్తుంది. ఒక యజమానికి ఏం అక్కర లేకపోతే తను తన పని చేసుకుని వెళ్ళిపోతాడు. ఇప్పుడు తన యజమాని దగ్గర ఉంటున్నాడు, తన యజమాని చూస్తున్నాడు అని అంటే అర్థం ఏంటి? తన అక్కర యజమాని దగ్గర ఉండేటట్లుగా చేస్తూ ఉంది. కానీ ఎన్నోసార్లు వ్యక్తిగతంగా, కుటుంబంగా, పరిచర్యపరంగా అనేక అవసరాలు ఉన్నాయంటే దాంట్లో ఒక ఆధిక్యత ఉంది మనకు. ఏంటి ఆధిక్యత? ఆయన సన్నిధిలో గడుపుడు కొరకే ధన్యత అది. అంటే అక్కరుంటేనే గడపాలనేటువంటి నియమం కాదు, కానీ అక్కరనేటువంటిది దేవుని సన్నిధిలో గడిపినట్లుగా, దేవుని సన్నిధికి వెళ్ళినట్లుగా, మనల్ని ప్రోత్సహించేదిగా, బలవంత పెట్టేదిగా ఉంటా ఉంది. అంటే ప్రార్థన అంటే అర్థం ఏంటంటే దేవుని సన్నిధిలో గడపటము, ఆయన ముఖము వైపు చూడటము అనేటువంటిది. అందుకు దేని వాక్యంలో ముగించే ముందు ఇంకో రెండు తలంపులు జ్ఞాపం చేస్తాను. 3-4 వచనాల్లో, యెహోవా మేము అధిక తిరస్కారం పాలైతిమి, అహంకారుల నింద, గర్విష్ఠుల. అంటే ఇప్పుడు అర్థమైంది, మనల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినోడు, లేదంటే మనకు పడనోనికి అహంకారుడు గర్విష్ఠుని మెడలో ఏమని కాదు ఇక్కడ అర్థం.
ఇక్కడ ఇది వ్యక్తిగతమైనటువంటి సమస్య కాదు. ఇక్కడ ఏమంటున్నాడు? మేము అంటున్నాడు. అంటే దేవుని ప్రజలతో కలుపుకొని చెప్తున్నాడు. అంటే దేవుని యొక్క ప్రజల అక్కర కొరకు ప్రార్థన చేయటం అంత మాత్రమే కాదు, మేము అధిక తిరస్కారం పొందుతున్నాం అంటున్నాడు. నాలుగో వచనంలో అన్నాడు మమ్మును కరుణించు. అంటే దేవుని ప్రజలతో ఐక్యపరచుకోవటం అది. కాబట్టి శ్రమల్లో వారితో కలిసి ఉండటం, ప్రభు ద్వారా మేలు పొందినప్పుడు వారితో కలిసి మేలు అనుభవించటం, ఐక్యపరచుకోవాలా. ఎన్నోసార్లు అలాంటి ఐక్యపరచుకునేది ఉండదు. ఇప్పుడు దేవుని ప్రజలు బలహీనలు పడిపోయినారు అనుకోనండి, ఇది ఏం చేయాలా? వాడు ఎట్టపోతే మనకి నాకేందిలే అనుకోకూడదు. ఐక్యపరచుకోవడం అంటే అర్థం ఏంటి? అదే బలహీనత నా జీవితంలో ఉంటే నేను ఎంత భారంగా ఎంత ప్రార్థన చేస్తానో అంత భారంగా అలాంటి ఒప్పుదలతో తన బలహీనత విషయమే నేను ఒప్పుకొని ప్రార్థన చేయాలి. అది ఎట్లా కదులుతుంది? అది తప్పు చేసింది అతను, బలహీనత అతనిది, నాది అది ఐక్యపరచుకోవడం అంటే. అంటే అంటే ఏమంటారంటే సంపూర్ణంగా మనం ఐక్యపరచుకోలేం, కానీ అయితే తలంపు ఏంటంటే సాధ్యమైనంత వరకు దేవుని ప్రజల బలహీనతలు మన బలహీనతగా ఎంచి ప్రార్థన చేయాలి. దేవుని ప్రజల అక్కర మన అక్కరగా ఎంచి ప్రార్థన చేయాలి. దేవుని ప్రజలు నష్టపోవటము మనం నష్టపోయినట్లుగా భావించి ప్రార్థన చేయాలి. కానీ సహజంగా చూస్తాం కదా లోకంలో కూడా, వాడెవడో ఇండియా తరఫున ఒక 100 మ్యాచ్ ఆడతారు, ఓడిపోతారు. వాడు ఓడిపోతే వీడి కింద ఇక్కడ చూడండి వరల్డ్ మ్యాచ్లో ఏమంటారు అక్కడ దాకా పోయి ఫైనల్కి పోయి ఓడిపోతే ఒక్కొక్కడు టీవీలు బాల్ కొట్టేవాడు, ఏడ్చేవాడు, గందరగోళం, ఏమి వానికి వచ్చిన బాధ అంటే ఐక్యపరచుకుంటున్నారు. ఒక వాళ్ళు మా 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 ప్రజలు మా తరపున ఆడుతున్నారు కాబట్టి వారందరూ మా పక్షంగా ఉన్నారు అన్నట్లుగా వాళ్ళు గెలుస్తారు. మనకి బ్యాట్ ఒకటి పట్టుకోవడం చేత కాదు, కానీ వాళ్ళు నైపుణ్యతతో వాళ్ళు గెలిస్తే స్వీట్లు పంచుకునేది, ఎగిరేది, డ్యాన్సులు వేసేది అంటే అర్థం ఏంటి? కాబట్టి ఐక్యపరచుకోవటం. కాబట్టి ప్రార్థన అంటే అర్థం ఏంటంటే దేవుని ప్రజల అక్కర ఎరిగి ప్రార్థన చేయటం, దేవుని ప్రజలతో ఐక్యపరచుకోవటం అనేటువంటిది. అందుకనే బైబిల్ అందులో మనం అదే చూస్తాం. నెహెమ్యా ఏం చేసినాడు? దేవుని ప్రజలతో తను ఐక్యపరచుకున్నాడు, వాళ్ళ బలహీనతలు తన బలహీనతలుగా ఎంచినాడు. అందుకనే 3 సంవత్సరాల జీతం అంతా కూడా విడిచిపెట్టేసుకున్నాడు. 3 సంవత్సరాల జీతం, అధికారి రావాల్సిన జీతం అంతా 3 సంవత్సరాలు ఒక్క రూపాయి తీసుకోలే. ఎజ్రా వాళ్ళు అన్ని స్త్రీలను వివాహం చేసుకుంటే ఈయనేం చేస్తాడు? ఇప్పుడు అయ్యే పనేనా? అన్ని స్త్రీలను వివాహం చేసుకుంటే అది సరే తప్పు ఒప్పు జరిగిపోయింది. పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇష్టపడి చేసుకున్నారు, సంతోషంగా కాపురం చేసినారు, పిల్లల్ని కన్నారు, కాబట్టి వాళ్ళు కూడా పెద్దలు అవుతున్నారు. ఇప్పుడు ఏం చేయగలడు? అయినా కూడా ఏడ్చినాడు, ప్రలాపించినాడు, దొల్లాడినాడు దేవుడు. కాబట్టి ఈయనేమి పెళ్లి చేసుకోవాలి అన్ని స్త్రీలను, వాళ్ళు చేసుకుంటే ఈయన ఎంత పశ్చాత్తాపడినాడు? అది ప్రభు కార్యం చేసినాడు అనుకోండి. వారు ఇష్టపడి చేసుకుని ఇక సంతోషంతో కాపురం చేసే భార్యలను కూడా మరి దేవుని వాక్యానుసారంగా వాళ్ళు పంపించి వేస్తున్నారు అనుకోండి. తలంపు ఏంటంటే ఐక్యపరచుకోవటం. ఇక దేవుని వాక్యంలో ఈ కీర్తన ద్వారా మనకు మొట్టమొదటిగా ప్రార్థన అంటే అర్థం ఏంటంటే ప్రభు ఎవరు, ఆయన స్థానం ఏంటో, మన స్థితి ఏది ఎరిగి ప్రార్థన చేయటం. రెండవది ప్రభు ఏదైతే మాట ఇచ్చినాడో దాన్ని నెరవేర్పు కొరకు ప్రార్థన చేయటం. మూడవది జ్ఞాపకర్తగా ఉండటం ప్రార్థన చేయటం అంటే. నాలుగవదిగా దేవుని కనికరము కేవలం దయ అనేటువంటిది ప్రార్థన. ఐదవదిగా ప్రభు వైపు దేవుని సన్నిధిలో గడపటము ప్రార్థన అంటే. తర్వాత 6, 7గా ఈ విషయాల్లో దేవుని ప్రజలతో మరి దేవుని ప్రజలను అక్కర కొరకు ప్రార్థన చేయటం, వారితో ఐక్యపరచుకోవటం. కాబట్టి అలాంటి ప్రార్థన జీవితం మనం కలిగి ఉండటం అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యం. తద్వారా మొదట మేలు మనం పొందుతాం. ఆ తర్వాత మన ప్రార్థన ద్వారా నిజమైనటువంటి అలాంటి భారం మన హృదయంలో ప్రభు చూచుడు ద్వారా కానీ దేవుని ప్రజలు కూడా మన ప్రార్థన బట్టి వారు కూడా మేలు పొందేటువంటి వారుగా ఉంటారు. కానీ ప్రార్థనలో ప్రవేశిద్దాం. కొన్ని ప్రార్థన మనం చెప్తాం, వాటి కొరకు ప్రార్థన చేయండి.